హాయ్ అండి, welcome to our Srinitya channel. ఈరోజు ఒక కప్పు గోధుమ పిండితో ఎంతో ఈజీగా, ఎంతో స్పైసీగా, ఎంతో హెల్తీగా ఉండే స్నాక్స్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇంట్లో ఉండే వాటితోనే ఎలా తయారు చేసుకోవచ్చో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. అందులో ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు శనగపిండి తీసుకొని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత ఇప్పుడు అందులోకి కొద్దిగా వాము, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అంతా వేడి చేసిన ఆయిల్ వేసి ఒకసారి కలుపుకోవాలి. స్పూన్తో కలపండి, ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి. ఇలా ఒకసారి స్పూన్తో కలిపిన తర్వాత మనం చల్లారినాక చేత్తో కలుపుకోవచ్చు. ఇలా పిండి అంతా ఆయిల్లో తడిసేలాగా కలుపుకోవాలి, ఇలా ముద్దలా వచ్చేదాకా. ఇప్పుడు అందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా, మరి అంత గట్టి కాకుండా అంత సాఫ్ట్గా కాకుండా కలుపుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులు, కొద్దిగా కొబ్బరి తురుము వేసేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని ఒక చిన్న గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా మూత తీసేసి ఈ పిండిని 2 భాగాలుగా చేసుకొని ఇలా చపాతీ ఉండలా చేసి కొద్దిగా పొడి పిండి చల్లేసుకొని మనం చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలి. ఎంతో ఈజీ హెల్తీగా ఉండే స్నాక్స్ రెసిపీ మనకు కేవలం 10 నిమిషాల్లో మనం తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను టమాటా సాస్ తీసుకున్నాను. మీకు ఇంట్లో టమాటా సాస్ లేకపోతే కొద్దిగా చింతపండు తీసుకొని ఒక 10 నిమిషాలు నీళ్ళలో నానబెట్టి ఆ గుజ్జును తీసుకోండి. ఆ గుజ్జులో కొద్దిగా ఉప్పు, కారం, ఒక స్పూన్ చక్కెర వేసి మిక్సీ పట్టుకుంటే మనకి ఇలా సాస్ తయారైపోతుంది. దాన్నైనా మీరు ఇక్కడ యూజ్ చేయొచ్చు. ఇలా సాస్ మొత్తాన్ని చపాతీకి పట్టించాలి. ఇప్పుడు దీనిపైన మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్నాం కదా ధనియాల పొడి, ఆ పొడిని పైన చల్లేసుకోవాలి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్గా పిల్లలు ఇంట్లోనే ఉంటారు. డైలీ ఏదో ఒక స్నాక్స్ అడుగుతుంటారు కదా, ఇలా ఇంట్లో ఉండే వాటితోనే మనం 10 నిమిషాల్లో స్నాక్స్ చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా పిండి చల్లిన తర్వాత చిన్న చిన్నగా ఇలా రోల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ చివరి అంచుకి కొద్దిగా చేతికి తడి చేసేసుకొని నీళ్ళతో కొద్దిగా ఇలా అనేసి అంచుని క్లోజ్ చేయాలన్నమాట. మనకు విడిపోకుండా ఉంటుంది. ఇలా ఒకసారి చేత్తో అంటే మనకు చపాతీ ఎక్కడ విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కత్తి తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగనే మనం తయారు చేసి పెట్టుకున్న పిండినన్నిటిని చపాతీలా తిక్కి సాస్ వేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి వేసేసుకొని ఇలా రోల్ చేసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ కావాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తయారు చేసుకున్న వాటిని అందులో వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు మనం వాటిని పక్కన తీసుకొని అన్నిటిని అదే విధంగా తయారు చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా సింపుల్గా క్విక్గా అయిపోయే స్నాక్స్ రెసిపీ మనకు తయారైపోయింది. ఇవి క్రిస్పీగా స్పైసీగా ఉంటాయి. ఇలా తయారు చేసుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే 1 వీక్ దాకా మనకు ఈజీగా నిల్వ ఉంటాయి. వీటిని టమాటో సాస్తో అయినా తినొచ్చు, లేదా ప్లెయిన్గా అలాగైనా తినొచ్చు.
ఇంట్లో పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇలా తయారు చేసి ఇవ్వండి, వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మర్చిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.